హలో, నేను మిస్సెస్ రావు. కొత్త పోప్ ఎంపికయ్యారు. చేపల నుంచి తెల్ల పొగ రావడంతో కొత్త పోప్ ఎంపిక పూర్తయిపోయిందని చెప్పి మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ర్యామ్ రోమన్ క్యాథలిక్కులకు సందేశం వెళ్ళిపోయింది. కొత్త పోప్ పేరుని లియోగా నామకరణం చేశారు. అమెరికాకు సంబంధించినటువంటి కార్డినల్ ఆయన, అమెరికాకు సంబంధించినటువంటి పోప్ ఆయన. గతంలో ఎప్పుడు కూడా అమెరికాకు సంబంధించినటువంటి వాళ్ళు వాటికన్ సిటీ పోపుగా ఎంపిక కాలేదు. కానీ ఈసారి అమెరికాకు సంబంధించినటువంటి పోప్ ఎంపికయ్యారు. యాక్చువల్గా ఈ ఎన్నిక ప్రారంభం అయినటువంటి క్షణాల్లో ఆఫ్రికా, ఆసియా, యూరోపియన్ అనేటువంటి ఒక డివిజన్ వినిపించింది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి నూట ముప్పై మూడు మంది కార్డినల్స్ ఈ చాపెల్ ఆఫీసులోకి వెళ్ళిన తర్వాత కేవలం రెండే రెండు రోజుల్లో ఈ ఎంపిక ముగ ముగియటం అనేది ఒక రకంగా చెప్పాలంటే ఉత్కంఠకు చాలా త్వరగా తెరపడిందని చెప్పి అనుకోవాలి. అయితే అమెరికాకు సంబంధించినటువంటి ఈ పోప్ లియోని ఎంచుకోవడం అనేది ఇది ఒక రికార్డు. ఇప్పటి వరకు వాటికన్ సిటీ చరిత్రలో వాటికన్ చరిత్రలో అమెరికాకు సంబంధించినటువంటి వాళ్ళు పోపులుగా లేరు. సో దీని వెనుక అసలు ఏం జరిగింది అనేది మీద చర్చ జరుగుతుంది, కానీ దాన్ని చర్చలో పెట్టడానికి ఎవరు ధైర్యం చేయట్లేదు. కారణం ఏంటంటే ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని కోట్ల మంది రోమన్ క్యాథలిక్లకు సంబంధించినటువంటి దైవ ప్రసాదం, ఒక దైవంగా భావిస్తూ ఉంటారు పోపుని. మరి ట్రంప్ చక్రం తిప్పారా తెర వెనుక అనేది కూడా వినిపిస్తుంది, కానీ బట్ దానికి ప్రూఫ్స్ లేవు. ఎందుకంటే అత్యంత రహస్యంగా కార్డినల్స్ ఎన్నుకుంటారు. కార్డినల్స్ ఎన్నుకోవడంతో పాటు జనరల్గా ఓటు చాలా రహస్యంగా వేస్తారు. వాళ్ళ మీద ఎలాంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కానీ ఇతరత్ర ఇన్ఫ్లుయెన్స్ కానీ లేకుండా వాళ్ళ దగ్గర నుంచి మొబైల్స్ కానీ లేదా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఏ ఉన్నా సరే, ఎలక్ట్రానిక్ పరికరాలు ఏ ఉన్నా సరే తీసేసుకుని లోపలికి పంపిస్తారు. మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మాత్రమే మళ్ళీ వాళ్ళకి అందజేస్తారు. అంటే అత్యంత రహస్యంగా ఆ ఓటింగ్ జరుగుతుంది. ఇంకొక అద్భుతం ఏంటంటే దీంట్లో వాళ్ళు ఓట్లు వేస్తారు. అంటే ఉదయం టూ టైమ్స్, సాయంత్రం టూ టైమ్స్, ఫోర్ టైమ్స్, నాలుగు రౌండ్లలో ఈ ఓటింగ్ జరుగుతుంది. మూడు మూడింట రెండు వంతుల మెజారిటీ ఎవరికైతే వస్తుందో వాళ్లే పోపుగా ఎంపిక అవుతారు. అది రావడానికి ఎన్ని రోజులైనా పట్టచ్చు, కానీ ఈసారి చాలా ఈజీగా అయిపోయింది. దీన్నంతా ఈ ప్రక్రియనంతా కూడా దైవ ప్రక్రియగా భావిస్తూ ఉంటారు రోమన్ క్యాథలిక్లు.
ఆ ఓటు వేసేటువంటి క్రమంలో ఇన్ని చాలా రౌండ్లు జరుగుతాయి కదా, ఆ పేపర్స్ బ్యాలెట్ పేపర్లకు పేపర్స్ ఉంటాయి, ఆ పేపర్ల మీద రాస్తారు, పేపర్ల మీద రాసి అక్కడ వేస్తారు. ఎప్పుడైతే మూడింట రెండు వంతుల మెజారిటీ వస్తుందో వాళ్ళని పోపుగా ఎంపిక చేస్తారు. అప్పుడు ఈ పేపర్స్ అన్నింటిని కూడా ఆ చేపల దగ్గర ఫైర్ చేస్తారు. ఫైర్ చేసినప్పుడు అప్పటి వరకు వచ్చినటువంటి నల్ల పొగ కాస్త తెల్ల పొగకు వస్తుంది. పోపు ఎంపికైన తర్వాత తెల్ల పొగగా వస్తుంది. దాన్నే వాళ్ళు చాలా అద్భుతంగా అది దైవ నిర్ణయంగా భావిస్తూ ఉంటారు రోమన్ క్యాథలిక్లు. సో పోపుకు సంబంధించినటువంటి వివరాలు ఏంటి, కొత్త పోపుకు సంబంధించిన అనేది ఒకసారి చూద్దాం. ఆల్రెడీ ఇంటర్నేషనల్గా కూడా న్యూస్ వచ్చింది. యాక్చువల్గా నేను కూడా పోపు ఎంపిక ఎలా జరుగుతుంది ఏంటి ఆ ప్రక్రియ గురించి ఒక వీడియో చేశాను. ఆ వీడియో అప్లోడ్ అయ్యేటప్పటికే పోపు ఎంపిక జరిగిపోయింది, అంత వేగంగా జరిగిపోయింది. గతంలో ఎప్పుడు కూడా ఇంత వేగంగా జరగలేదు, ఈసారి చాలా వేగంగా జరిగిపోయింది. సో ఇప్పుడు దానికి సంబంధించిన న్యూస్ నేను చదివి వినిపిస్తాను. Robert Francis Prevost మే ఎనిమిదిన యునైటెడ్ స్టేట్స్ నుండి మొదటి పోప్ అయ్యారు. ఇప్పటివరకు లేరు యునైటెడ్ స్టేట్స్ నుంచి. రాబర్ట్, ఆయన పేరు Robert Francis Prevost. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కార్డినల్స్ అతన్ని ప్రపంచంలోని వన్ పాయింట్ ఫోర్ బిలియన్ క్యాథలిక్కులకు నాయకుడిగా ఎన్నుకున్న తర్వాత పాపల్ పేరు లియో ఫోర్టీన్ని ఎంచుకున్నారు. లియో అంటారు, Leo. So Saint Peter's Basilica బాల్కనీలో Prevost కనిపించినప్పుడు, అంటే ఇది సాంప్రదాయం అనమాట, ఇక్కడికి వస్తే బాల్కనీలో కనిపిస్తారు పోపుగా ఎంపికైనటువంటి వాళ్ళు. ప్రీవోస్ట్ కనిపించినప్పుడు రెండు చేతులతో ఊపుతూ నవ్వుతూ నమస్కరిస్తూ సెయింట్ పీటర్స్ స్క్వేర్లో కిక్కిరిసినటువంటి పదివేల మంది ప్రజల హర్షధ్వానాలు చేశారు. మీకు శాంతి కలుగుగాక అని ఆయన జన సమూహాలతో ఫస్ట్ ఆయన అన్నారు. ఆ తర్వాత కార్డినల్స్ రహస్య సమావేశంలో తన ఎన్నికను ప్రకటించడానికి రెండవ రోజు ఓటింగ్ సందర్భంగా సిస్టీన్ చాపల్ నుండి తెల్లటి పొగ ఆకాశంలోకి ఎగిసింది. అదే సమయంలో సెయింట్ పీటర్స్ బసిలికా మరియు Rome అంతటా ఉన్న చర్చిలు గంటలు మోగాయి. రెండు వందల అరవై ఏడవ పోపు ప్రపంచాన్ని ఉద్దేశించి చేసిన మొదటి ప్రసంగం కోసం ఎర్రటి తెరలపై తెరలతో అమర్చబడినటువంటి బసిలికా బాల్కనీని చూడడానికి ప్రజలు గుంపులు గుంపులుగా స్క్వైర్ వైపు తరలివచ్చారు. అర్జెంటీనా సంస్కర్త Pope Francis స్థానంలో బాధ్యతలు స్వీకరించిన కొత్త పోపును లాటిన్లో ఆయన ఎంచుకున్న పాపల్ పేరుతో పరిచయం చేశారు. ఇది అద్భుతమైనటువంటి అనుభూతి అని ఉత్తర ఐర్లాండ్లోని బెల్ఫాస్ట్కి చెందిన ముప్పై తొమ్మిది ఏళ్ల చెఫ్ జోసెఫ్ బ్రియాన్ ఉప్పొంగిపోయాడు. అతను తన తల్లితో కలిసి ఈ ప్రదర్శన కోసం Rome కు వచ్చాడు. నేను అతిగా మతపరమైనటువంటి వ్యక్తిని కాదు, కానీ ఈ ప్రజలందరితో ఇక్కడ ఉండడం నన్ను ఆశ్చర్యపరిచిందని అతను ఏఎఫ్పికి చెప్పాడు. అతని చుట్టూ ఉన్న వారు ఉత్సాహంగా పైకి కిందకి దూకుతున్నారు. ఒక పూజారి ఒకరు భుజాలపై కూర్చొని బ్రెజిలియన్ జెండాను ఊపుతూ ఉండగా మరొక మరొకరు బరువైనటువంటి శిలను ఆనందంలో గాల్లోకి ఎగరవేసినటువంటి దృశ్యాలు ఆనందంగా ఉన్నాయి.
హబేమస్ పాపం, హబేమస్ పాపం ఊ అని బ్రెజిల్కి చెందినటువంటి నలభై ఒక్క ఏళ్ల బ్రూనా కూడారా అరిచింది. కొత్త పోపు పరిచయం అవుతున్నప్పుడు బాల్కనీలో మాట్లాడాల్సిన పదాలను ప్రతిధ్వనిస్తూ ఆమె కూడా ఇతరుల మాదిరిగానే తన ఫోన్లో ఆ చారిత్రాత్మక క్షణాన్ని రికార్డ్ చేసింది. మరికొందరు జెండాలను ఊపుతూ ఇటాలియన్లో వివా ఇల్ పాపా, పోపు వర్ధిల్లాలి అని కేకలు వేశారు. పోపును చూడటానికి ఇక్కడ ఉండడం జీవితంలో ఒకసారి లభించే అవకాశం, ఇది నిజంగా ప్రత్యేకమైనది, నేను ఉత్సాహంగా ఉన్నానని జర్మనీలోని మ్యూనిచ్కు చెందినటువంటి పదిహేనేళ్ల ఫ్లోరియన్ ఫ్రైడ్ అన్నారు. అంటే ఆ ప్రకటన ఇచ్చినప్పుడు అనుభూతి పొందుతారు రోమన్ క్యాథలిక్లు, వాళ్ళ అభిప్రాయాన్ని చెప్తున్నాను అనమాట. Pope Francis ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసులో మరణించారు. ఆ సమయంలో ఆయన పన్నెండు సంవత్సరాల పాపపు పదవిలో మరింత దయగల చర్చిని నిర్మించడానికి ప్రయత్నించారు. కానీ ఆయన ప్రగతిశీల విధానంతో చాలా మంది సాంప్రదాయవాదుల నుండి కోపాన్ని రేకెత్తించారు. అంటే గత పోపు. కొత్త పోపు ఇప్పుడు ఒక ముఖ్యమైన పనిని ఎదుర్కొంటున్నాడు. సంఘర్షణతో దెబ్బతిన్న ప్రపంచ వేదికపై తన నైతిక స్వరాన్ని నొక్కి చెప్పడంతో పాటు అతను విభజించబడిన చర్చిని ఏకం చేయడానికి ప్రయత్నించాలి మరియు లైంగిక వేధింపుల కుంభకోణం నుండి కొనసాగుతున్న పతనం వంటి మండుతున్న సమస్యలను పరిష్కరించాలి. ఐదు ఖండాల నుంచి దాదాపు నూట ముప్పై మూడు మంది చర్చి యువరాజులు ఇప్పటి వరకు అతిపెద్ద మరియు అత్యంత అంతర్జాతీయ సమావేశం బుధవారం మధ్యాహ్నం ఓటింగ్ ప్రారంభించారు. అంటే జరిగిందనమాట. బహిష్కరణ బాధతో రహస్యంగా ప్రమాణం చేసిన వారు తమ పురోగతిని బయట ప్రపంచానికి తెలియజేయడానికి ఏకైక మార్గం సిస్టీన్ చాపెల్ చిమ్నీ ద్వారా పొగను పంపడం. బుధవారం సాయంత్రం మరియు గురువారం భోజన సమయంలో కూడా పొగ నల్లగా ఉంది. ఇది చూస్తున్న పదివేల మంది నుండి నిరాశతో కూడినటువంటి నిట్టూర్పులను రేకెత్తించింది. కానీ గురువారం మధ్యాహ్నం సాయంత్రం ఆరు గంటల తర్వాత వెలువడినటువంటి పొగ తెల్లగా ఉంది. ఇది క్యాథలిక్ చర్చికు కొత్త ఆధ్యాత్మిక నాయకుడు ఉన్నాడని ధృవీకరిస్తుంది. కొత్త పోపును ఎన్నుకోవడానికి ఎన్ని బ్యాలెట్లు అవసరమో తెలియదు, కానీ ఇటీవల చరిత్రను అనుసరించి రెండు రోజుల్లోపు అది ముగిసింది. రెండు వేల ఐదులో జర్మన్ వేదాంతవేత్త అయిన బెనడిక్ట్ బెనడిక్ట్ సిక్స్టీన్ నాలుగు బ్యాలెట్లలో ఎన్నికయ్యారు మరియు రెండు వేల పదమూడులో Pope Francis ఐదు బ్యాలెట్లలో ఎన్నికయ్యారు. పాస్టర్ లేదా దౌత్యవేత్త. ఈ ఎన్నికల్లో భౌగోళిక రాజకీయ అనిశ్చితి తీవ్రస్థాయిలో ఉన్న సమయంలో వచ్చాయి. దీనిని కీలకమైన ఓటింగ్ అంశంగా పరిగణించారు. అలాగే చర్చిలోని చీలికలు కూడా ఉన్నాయి. Pope Francis వలసదారులకు మరియు పర్యావరణానికి ప్రాధాన్యత ఇచ్చిన దయగల సంస్కర్త. కానీ ఆయన ప్రధాన పాత్ర పోషించే వ్యక్తి కంటే సిద్ధాంత రక్షకుడిని కోరుకునే సాంప్రదాయాలకు సాంప్రదాయవాదులకు కోపం తెప్పించారు. ఎనభై శాతం కార్డినల్ ఎలక్టర్లను Pope Francis నియమించారు. ప్రపంచవ్యాప్తంగా డెబ్బై దేశాల నుంచి వచ్చిన ఇది ఇప్పటి వరకు జరిగిన అత్యంత అంతర్జాతీయ సమావేశం. అయితే కార్డినల్స్ అతని తరహాలోనే ఎవరికైనా ఎంచుకుంటారని ఇది హామీ హామీ ఇవ్వదు. ప్రశ్న ఏమిటంటే పాస్టర్ను లేదా దౌత్యవేత్తను, ఉదారవాదుడిని లేదా సాంప్రదాయవాదిని, క్యూరియాలో చర్చి పాలక మండలిలో ప్రావీణ్యం ఉన్న వ్యక్తిని లేదా ప్రపంచంలోని క్యాథలిక్ విశ్వాసం వృద్ధి చెందుతున్న ప్రాంతాల నుండి బయట వ్యక్తిని ఎన్నుకోవాలా అనేది.
సో బుధవారం కార్డినల్స్ను సిస్టీన్ చాపెల్లోకి లాక్ చేయడానికి ముందు వారి డీన్ గియోవన్నీ బాటిస్తా రే చర్చి ఐక్యతను కాపాడగల వ్యక్తిని ఎన్నుకోవాలని వారిని కోరారు. ప్రపంచవ్యాప్తంగా తీవ్ర ఘర్షణలు మరియు అతి జాతీయవాద పార్టీల పెరుగుదల మధ్య తదుపరి పోపు కూడా చరిత్రలో ఈ కష్టమైన మరియు సంక్లిష్టమైన మలుపు వద్ద నాయకత్వం వహించగలగాలి. పాశ్చాత్య దేశాల్లో పూజారుల సంఖ్య తగ్గడం మరియు ఖాళీ పీఠాలు పెరుగుతున్నందున ఆధునిక ప్రపంచానికి అనుగుణంగా మారడంలో చర్చి కూడా ఇబ్బందిని ఎదుర్కొంది. పోపు పదవీ స్వీకారం సాధారణంగా ఎన్నికలు జరిగిన వారం లోపు జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న రాజకీయ మరియు మత నాయకుల సమక్షంలో సామూహిక వేడుక జరుగుతుంది. కొత్త పోపు తన ప్రాధాన్యతలను వివరిస్తూ ఒక ప్రసంగం ఇచ్చే ముందు మొదటిసారిగా తన పోపు మొబైల్లో సెయింట్ పీటర్ స్క్వేర్ను సందర్శించే అవకాశం ఉంది. ఇది వచ్చినటువంటి కథనం. సో కొత్త పోపు వచ్చేసారు. కొత్త పోపు ఎన్నిక అనేది రెండు రోజుల్లో ముగిసింది. సాధారణంగా అది ఎప్పుడు ముగుస్తుందో, ఎన్ని బ్యాలెట్లు ఉంటాయో, ఎన్ని రౌండ్లు ఎలక్షన్ జరుగుతుందో కూడా అది ప్రారంభించిన టైంలో తెలియదు. ఎప్పుడైతే మూడింట రెండు వంతుల మెజారిటీ వస్తుందో అప్పుడు తెల్లపొగ వస్తుంది చాపెల్ నుంచి, అది పోపు ఉన్నాడని చెప్పి తెలియజేస్తుంది. ఆ ప్రక్రియలో ఎంపికైనటువంటి కొత్త పోపు, అది కూడా అమెరికా బేస్డ్. సో కాబట్టి ఇది ఒక రికార్డ్ కింద చెప్పుకోవాలి. రోమన్ క్యాథలిక్లకి ఒక దేవుడు ఉన్నాడు, దేవుడు కనిపిస్తున్నాడు, దేవుడు ఇప్పుడు ఆయన కనిపిస్తున్నారు పోపు రూపంలో కొత్తగా.